నమస్కారం అండి. Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు శని త్రయోదశి. మనకి సంవత్సరానికి 2 శని త్రయోదశులు జరుగుతాయి. ఈరోజు మాఘమాసం శుక్లపక్షంలో వచ్చిన త్రయోదశి, అందులో మనకి శనివారం రావడం విశేషం. ఈరోజు మనం శని త్రయోదశిగా జరుపుకుంటాం. అలాగే మనకి వచ్చే నెల ఫిబ్రవరి 14వ తారీఖు కూడా శని త్రయోదశి ఉంది. శనీశ్వరుని ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటూ అందరికీ మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఇప్పుడు శనీశ్వరుడు శనీశ్వరుడు సూర్యదేవుడు ఛాయాదేవి యొక్క కుమారుడు. ఇది అందరికీ మనకి తెలుసు. మనకి ఈ మాఘమాసం అనేది చాలా విశేషమైనది. మొన్న 1 వీక్ క్రితమే మనం రథసప్తమి సూర్యభగవాన్ని పూజించుకున్నాం. అలాగే ఈ మాసంలోనే విష్ణువుని, లలితాదేవిని అందరినీ పూజించుకున్నాం, లక్ష్మీదేవి. ఈ మాసం అనేది చాలా పుణ్యమాసం. ఈ మాసంలో వచ్చే పండుగలైన విశేషాలైనా చాలా శుభకరం జరుగుతాయి మనకి. ఈరోజు శనీశ్వరుని గురించి తెలుసుకుందాం. ముందు శనీశ్వరుడు నవగ్రహాలలో ఒకడు. ఇతను చివరివాడు. ఆయన గ్రహం కొద్దిగే ఉంటుంది, తను నెమ్మదిగా కదులుతాడు. కానీ ఈయన ప్రభావం ఎలా ఉంటుందంటే, ఈయన అనుగ్రహం కలిగిందనుకో మనకి, మనం సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. అన్నీ మనకు కావాల్సినవన్నీ తీసుకురాగలిగే శక్తి ఆ శనీశ్వరుడికి ఉంటుంది. ఆయన చూపు గనక మన మీద పడిందనుకో, ఆయన చూపు పడకూడదంట. ఆయన చూపు మన మీద పడితే మనకి హాని కలుగుతుందంట. సో ఆయన అనుగ్రహం మన మీద ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ మనకి పారాయణం చేసుకుందాం. ఈరోజు శని చాలీసా పారాయణం చేద్దాం రండి. రావట్లేదు. నేను చూసి చదువు. జయ గణేశ జయ గణేశ గిరిజాసువన మంగళకరణ కృపాల దీననేకే దుఃఖ దూర కరి కీజై నాద నిహాల జయ జయ శ్రీ శనిదేవ ప్రభు సునహు వినయ మహారాజా కరహ కృపా హే రవి తనయ రాకహు జనకిలాజా చౌపాయి జయతి జయతి శనిదేవ దయాల కరత సదా భక్తన ప్రతిపాల చారి భుజా తను శ్యామ విరాజై మాతే రత్న మకుట చని చాజై చెవి చాజై పరమ విశాల మనోహర బాల టేడ ఈ దృష్టి భృకటి వికరాల కుండల శ్రవణ చమాచమ చమకే హే మాల.
హేయే మాల ముక్తనమణి దమకే కరమేం గద త్రిశూల కుటార పలబిచ కరైం అర్హిం సంహార పింగళ కృష్ణోం ఛాయానందన యమ కోణస్థ రౌద్ర దుఃఖ భంజన సౌరీ మంద శని దశనామ భానుపుత్ర పూజహీం సభకామ జాపర ప్రభు ప్రసన్న హై జాహిమా. రంకహుం రావ కంరక్షణై కరైం క్షణ మహీం పర్వతహు తృణ హోయి నిహారత తృణహో కో పర్వత కరిడారత రాజ మిలత జన రామహిం దీన్హో కైకేయుహుం కీ మతి హరిలీన్హోం బనహుం మే మృగ కపట దికాయి మాతు జానకి గి చతురాయి లకనహిం శక్తి వికల కరిడారా మచిగా దళమేం హాహాకార రావణ की గతిమతి బౌరాయి రామచంద్ర సోం బైర బడయి దియో కీట కరి కంచన లంకా బజి బజరంగ బీర కీ నంకా నృప విక్రమ పరతుహి పగుదార చిత్ర మయూర నిగలి గై హార హార నౌలాక లాగ్యో చోరి హాద పైర డారవాయో తోరి బారీ దశ నికృష్ట దికాయో తేలిహం గర కోల్హు చలవాయో వినయ రాగ దీపిక మహుం కీన్హోం తబ ప్రసన్న ప్రభుహై సుఖ దీన్హోం హరిశ్చంద్ర నృప నారి బికాని అపహుం బరేడోమ గరపాని తైసేసల పరదశా సిరాని బూంజి మీన కూద గీపాని శ్రీశంకర హి గయహో జబ జాయి పార్వతీ కో సతి కరాయి తనిక విలోకత హి కరి రీసా సభ ఉడి గయో గౌరీ సుత సీసా పాండవ పరబై దశా తుమ్హారి బచి ద్రౌపది హౌతి ఉగారి కౌరవ కే బి గతి మతి మారయో యద్గ మహాభారత కరి డారయో రహి కహం ముఖ ముహం దురి తత్కాల లేకర కూది పరాయో పాతల శేషదేవ లిఖి వినతి లాయి రవికో ముఖ తే డియో చుడయి వాహన ప్రభు కే సాత సుజాన జగదిగ్జ గర్దబ్ద మృగస్వాన జంబుక సింహ అది నకదారి సుఫల జజ్యోతిష కహత పుకారి గజవాహన లక్ష్మీ గృహ అవైం హయతే సుఖ సంపత్తి ఉపజావైం గర్దభహాని కరే బహుకాజ గర్దభ సిద్ధ కరరాజ సమాజ జంబుక బుద్ధి నష్ట కరడారై మృగదే కష్ట ప్రణ సంహారై జబ ఆవహిం ప్రభు స్వాన నవ సవారి చౌరీ అది హోయ డరబారి తైసహి చారి చరణ యహనామ స్వర్ణ లౌహ చాంజి అరుతామ లోహో చరణ పరజబ ప్రభు ఆవైం ధన జన సంపత్తి నష్ట కరావై సమతా తామ్ర రజత శుభకారి స్వర్ణ సర్వసుఖ మంగళకారి జోయః శని చరిత్ర నితగావై కబహూం నదిసా నికృష్ట సతావై అద్భుత నాద దికావైం లీలా కరైం శత్రుకే నసి బలి డీలా జో పండిత సయోగ్య బులవాయి విధివత శని గ్రహ శాంతి కరాయి పీపల జల శని దివస చడావత దీపదానైద బహు సుఖ పావత కహత రామసుందర ప్రభుదాస శని సుమరిత సుఖ హోత ప్రకాశ దోహా పాట శనిశ్చర దేవకో కీం హోం విమల తయారా కరత పాట చాలీస దిన హో భవసాగర హర. దోహ మళ్ళీ ఒకసారి చదవనండి. పాట శనిశ్చర దేవకో కీ హోం విమల తయారా కరత పాట చాలీస దిన హో భవసాగర హర. నేను ఈరోజు శని చాలీసా ఫస్ట్ చదువుతున్నానండి, కానీ నాకు కొద్దిగా అర్థమైంది. ఆ అర్థమైంది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. శనీశ్వరుని యొక్క ఆగ్రహం చాలా ఆయన శనీశ్వరుని మనం ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకూడదు, ఆయన ఆగ్రహించకూడదు. ఆయన ఆగ్రహం మన మీద కనుక పడితే కనుక మనం సర్వనాశనం అయిపోతాం. అదే ఆయన అనుగ్రహం కనుక మన మీద పడితే మనం సాధించలేనిదంటూ ఏది ఉండదు. ఈ శని చాలీసాలో నాకు కొన్ని కొన్ని సంస్కృతం పదార్థాలు అర్థమైనాయి. ఆ అర్థమైన పదాలు ఇవన్నీ నేను తెలుసుకున్నాను, అదే నేను మీకు చెప్తున్నాను. మనం శని చాలీసా పారాయణం చేసాం. అలాగే ఈ శనీశ్వరుని శని త్రయోదశి రోజున అందరం ఆ శనీశ్వరుని అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం తత్సత్. ఏతత్ఫలం శ్రీకృష్ణ ఫల బ్రహ్మ అర్పణమస్తు.